అఖిల భారత విద్యార్థి బ్లాక్ డెబ్బై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా వరంగల్ ధృవ జూనియర్ కళాశాల వద్ద జెండా ఆవిష్కరించిన ఏఎస్బి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హకీం నవీబ్. అనంతరం ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థలను పెంచి పోషిస్తున్నాయని మండిపడ్డారు. పేద మధ్యతరగతి కుటుంబాలకు విద్య అందని ద్రాక్షగా మిగిలిపోయిందని, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయాల సాధన కోసం కార్పొరేట్ సంస్థలు విద్యను ప్రైవేటీకరణ చేస్తున్నందుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమిస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కళాశాలల్లో, పాఠశాలల్లో అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ సంస్థలపై చర్యలు తీసుకొని ఫీజుల నియంత్రణపై ఒక ప్రత్యేక చట్టం తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
రోజు అఖిల భారత విద్యార్థి బ్లాక్ ఏఐఎస్బి డెబ్బై నాలుగవ వార్షిక ఉత్సవాన్ని పురస్కరించుకుని వరంగల్ జిల్లా పరిధిలో ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు అఖిల భారత విద్యార్థి బ్లాక్ పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ ఇరవై ఐదో తేదీన బంగ్లా పశ్చిమ బెంగాల్లో కలకత్తాలో ఏర్పడినటువంటి సంఘం నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాల సాధన కోసం దేశవ్యాప్తంగా విద్య ప్రైవేటీకరణ, కార్పొరేట్ వ్యతిరేకంగా కుల మతాలకు అతీతంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఏఐఎస్బి ఉద్యమిస్తూ ఉన్నది. ఈ తరుణంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో ఇలా విద్యను కార్పొరేటీకరణ, ప్రైవేటీకరణ దిశగా తీసుకుపోతా ఉన్నాయి. ఇవాళ దేశంలో రోజు రోజుకు కార్పొరేట్ విద్యా సంస్థలు, కార్పొరేట్ యూనివర్సిటీలు పెరిగిపోతా ఉన్నాయి. ఇవాళ పేద మధ్యతరగతి విద్యార్థులకు ఈరోజు విద్య అనేది అందరి ద్రాక్షగా మారిపోతా ఉన్నది. ఇవాళ ఈ రాష్ట్రం, ముఖ్యంగా ఈ రాష్ట్రం విషయానికి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న పది యూనివర్సిటీలలో ఇప్పటి వరకు కూడా ఈరోజు పూర్తి స్థాయిలో వీసీలను ఏర్పాటు చేయకుండా, నియమించకుండా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వేస్తా వ్యవహరిస్తా ఉన్నది. మరోవైపు ఇవాళ కళాశాలలో లెక్చరర్ల పోస్టులు ఖాళీ ఉన్నాయి. అనేకమైనటువంటి పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ఇవాళ టీచర్ల పోస్టులు ఖాళీ ఉన్నాయి. దీన్ని నియమించకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలు ఏదైతే ఫీజుల దోపిడీ చేస్తా ఉన్నాయో ఈ యొక్క ఫీజుల దోపిడీని అరికట్టడం కోసం ఇవాళ ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలని అఖిల భారత విద్యార్థి బ్లాక్ డిమాండ్ చేస్తా ఉన్నది. రాబోయే రోజులలో ఈ కార్పొరేటేషన్ కి వ్యతిరేకంగా అఖిల భారత విద్యార్థి బ్లాక్ పెద్ద ఎత్తున ఉద్యమాలకు పిలుపునిస్తున్న సందర్భంగా తెలియజేస్తూ ఇలా ఈ యొక్క వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏఐఎస్బి డెబ్బై నాలుగో వార్షికోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇవాళ రా ఏఐఎస్బి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంఏ హకీం నవీద్.